అందరికీ నమస్కారం. I'm gonna try and talk in Telugu. Please forgive me if I do something wrong. అందరికీ నమస్కారం. యా, అందరికీ నమస్కారం. నా పేరు మీతా. మీరు నన్ను గుడ్ నైట్ సినిమాలో చూసి ఉంటారు. ఆ సినిమా పట్ల మరియు నా క్యారెక్టర్ పట్ల మీరు చూపిన ప్రేమకు చాలా ధన్యవాదాలు. నేను చిన్నప్పుడు మొదటిసారి హైదరాబాద్ వచ్చాను ఒక స్కూల్ ట్రిప్ కోసం. ఇప్పుడు రెండోసారి మన ఫిల్మ్ 3BHK కోసం ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. 3BHK ఒక కలల గురించిన కథ. ఇది మా కథ మాత్రమే కాదు, ఇది మీ కథ, ఇది మనందరి కథ. ఈ ఫిల్మ్ని మేము చాలా ప్రేమతో, హృదయపూర్వకంగా చేశాము. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వచ్చి ఈ ఫిల్మ్ని ఎంజాయ్ చేయండి. మీ అందరికీ ఈ ఫిల్మ్ నచ్చుతుందని నమ్ముతున్నాము. ఈ ఫిల్మ్ నాకు ఇంకా ఎన్నో ఎన్నో తెలుగు సినిమా చేయడానికి ఒక మంచి స్టార్ట్ కావాలని ఆశిస్తున్నాను. దయచేసి ఈ ఫిల్మ్ని చూడండి ఆర్ సపోర్ట్ చేయండి మమ్మల్ని ఆర్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you, చాలా ధన్యవాదాలు.
అసలు సిద్ధార్థ్ గారు కూడా షాక్ అయ్యారు యాక్చువల్లీ ఇంత తెలుగు స్పీచ్కి. యా, అందరూ షాక్ అయ్యారు. మీరు ఫ్యామిలీని షాక్ చే యా.
నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, మాట్లాడి మళ్ళీ ఇక్కడ వచ్చి తెలుగులో మాట్లాడతాను అమ్మాయి.
No, I don't, I understand Telugu very well. I don't speak it yet. I'm learning. Hopefully, when I do my next Telugu film, I'll be able to speak properly.
మీరు లెర్నింగ్ అంటే ఇక్కడ చాలా మంది షాక్ అవుతున్నారు. ఆశీర్వదించండి, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు అంత పర్ఫెక్ట్గా చెప్పారు. ఎక్కడ ఇంత కూడా పొల్లు పోలేదు. హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా.
Thanks to Google and a few of my friends from Hyderabad who helped me. <laughs> Thank you. And I just tell the remaining in English.
Yeah, please, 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 go.
Thank you, Mythri Filmmakers, for releasing this, distributing this film in Telugu. And I would like to thank the production, Arun Vishwa, and the entire cast and crew of 3BHK for making such a wonderful film and for making me a part of this film. Thank you. Thank you.
Thank you so much Meetha. మీ పర్ఫార్మెన్స్తో పాటు మీ స్పీచ్ కూడా మాకు అమితంగా నచ్చేసింది. So thank you so much. నా music
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.